హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ajio యాప్ నుంచి టీషర్ట్ అయితే బుక్ చేసాము. మీషో కాదు ఇది, Ajio యాప్. టీషర్ట్ అయితే క్వాలిటీ బాగుంటాయి అని అయితే బుక్ చేసాము. చూద్దాం ఎలాగో వచ్చాయో. ఓ క్లాత్ బాగుంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది, టీషర్ట్ కూడా చాలా బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి 430 రూపీస్. 430 రూపీస్కి ఈ ఒక్క వన్ టీషర్ట్ అయితే వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది. రెండోది కూడా ఓపెన్ చేద్దాం. ఇది కాస్ట్. వావ్, చాలా బాగుంది క్లాత్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 346. రెండు టీషర్ట్లు అయితే ఎలా వస్తాయి అనుకున్నాము, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. రెండు టీషర్ట్లు కలిపి 780 అయితే పడింది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.